అలింగి లింగి లింగి లింగిడి జలకన్నా తాకిడి, ప్రజాధనం దోపిడి, mining mafia leader, rowdy gang cadre, రాష్ట్రమంతా అప్పులు, ప్రజలకేంటి తిప్పలో. ఓ అబ్బా ఓ తాత జలగన్న ప్యాలెస్ చూసావా? ఓ అక్క ఓ చెల్లి తుగ్లక్ ఆస్తులు లెక్కెట్టావా? నగరక వచ్చి పూలు పెడితే, అంబటి వచ్చి నాట్యమాడితే, గుడివాడ గుట్క బూతులు తిడితే, సజ్జల వచ్చి కవరు చేస్తే, అనిల్ యాదవ్ ఓవరు తేని చేసే హైపరు, సుత్తి ఎంపీ న్యూడ్ ఎంపీ రాష్ట్రమంతా గొప్ప చేసిండ్రు. తానానా తరినానా తాని నందనానా తానానా తరినానా తాని నందనానా. ఆ ఉట్టమ్మ ఉట్ట రోడ్డు వైండింగ్ కట్టి ఉన్న ఇసుకను దోచిపెట్టి ప్రజల నాగం చెయ్యబట్టి నువ్వొస్తే పరదాలు కట్టి అయిపోయావే ఆంధ్ర లేడీ సీఎం నువ్వు అయిపోయావే. చేసేస్తారే నీళ్ళ ఫంక్షన్ నీకు తొందరలో చేసేస్తారే. ఓ ఉట్టయ్యో ఉట్టో బ్రాంది షాపుల గాలం కట్టి కల్తీ లిక్కరు చెయ్యబట్టి ఆ ధనం దాచిపెట్టి ప్రజల ప్రాణాలు తీయబట్టి వెళ్ళిపోవాలి ఈ సైకో పాలన తొందరగా వెళ్ళిపోవాలి. కాపాడాలి ఆంధ్ర రాష్ట్రాన్ని సైకో నుంచి కాపాడాలి. ఓ అమ్మా ఓ నానా జలగన్నని తన్ని తరిమేయండి. ఓ అన్నా ఓ తమ్మి ఈ రౌడీ రాజ్యాన్ని తొక్కేయండి. అలింగి లింగి లింగి లింగిడి జలకన్నా తాకిడి, ప్రజాధనం దోపిడి, mining mafia leader, rowdy gang cadre, రాష్ట్రమంతా అప్పులు, ప్రజలకేంటి తిప్పలో. ఓ అబ్బా ఓ తాత జలగన్న ప్యాలెస్ చూసావా? ఓ అక్క ఓ చెల్లి తుగ్లక్ ఆస్తులు లెక్కెట్టావా? నగరక వచ్చి పూలు పెడితే, అంబటి వచ్చి నాట్యమాడితే, గుడివాడ గుట్క బూతులు తిడితే, సజ్జల వచ్చి కవరు చేస్తే, అనిల్ యాదవ్ ఓవరు తేని చేసే హైపరు, సుత్తి ఎంపీ న్యూడ్ ఎంపీ రాష్ట్రమంతా గొప్ప చేసిండ్రు. తానానా తరినానా తాని నందనానా తానానా తరినానా తాని నందనానా. ఆ ఉట్టమ్మ ఉట్ట రోడ్డు వైండింగ్ కట్టి ఉన్న ఇసుకను దోచిపెట్టి ప్రజల నాగం చెయ్యబట్టి నువ్వొస్తే పరదాలు కట్టి అయిపోయావే ఆంధ్ర లేడీ సీఎం నువ్వు అయిపోయావే. చేసేస్తారే నీళ్ళ ఫంక్షన్ నీకు తొందరలో చేసేస్తారే. ఓ ఉట్టయ్యో ఉట్టో బ్రాంది షాపుల గాలం కట్టి కల్తీ లిక్కరు చెయ్యబట్టి ఆ ధనం దాచిపెట్టి ప్రజల ప్రాణాలు తీయబట్టి వెళ్ళిపోవాలి ఈ సైకో పాలన తొందరగా వెళ్ళిపోవాలి. కాపాడాలి ఆంధ్ర రాష్ట్రాన్ని సైకో నుంచి కాపాడాలి. ఓ అమ్మా ఓ నానా జలగన్నని తన్ని తరిమేయండి. ఓ అన్నా ఓ తమ్మి ఈ రౌడీ రాజ్యాన్ని తొక్కేయండి.